Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో రోడ్ సైడ్ ఒక చిన్న టిఫిన్ సెంటర్లో నేను తిన్న మసాలా ఎగ్ దోశని ఎలా ప్రిపేర్ చేస్తారో అడిగి తెలుసుకొని నేను ఇంట్లో ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈ టిఫిన్ సెంటర్లో ఈ మసాలా ఎగ్ దోశ చాలా ఫేమస్ అని తెలిసి నేను కూడా ట్రై చేశాను అనమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. దోశ అయితే చాలా పర్ఫెక్ట్గా చాలా చాలా టేస్టీగా వస్తుంది. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ టిఫిన్ సెంటర్లో ఎంతో ఫేమస్ అయిన మసాలా ఎగ్ దోశని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ మసాలా ఎగ్ దోశని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ మనం దోశల పిండిని రెడీ చేసుకోవాలి. దానికోసం ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి ఒక కప్పు మినపగుళ్ళని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి అదే కప్పుతోటి రెండు కప్పుల దోశల బియ్యాన్ని వేసుకోండి. మీ దగ్గర దోశల బియ్యం అవైలబుల్గా లేకపోతే రేషన్ బియ్యం అయినా సరే వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి అదే కప్పుతోటి ఒక కప్పు ఇడ్లీ బియ్యాన్ని వేసుకోండి. వీటినే ఉప్పుడు బియ్యం అని కూడా అంటారు. ఇవి వేసుకోవడం వల్ల దోశ చాలా టేస్టీగా వస్తుంది. తర్వాత ఇందులోకి అరకప్పు లావుగా ఉండే అటుకులను వేసుకోండి. పల్చగా ఉండే అటుకులు వేసుకున్నారంటే మీకు ఇవి నానేలోపు అటుకులు నీళ్ళల్లో నానిపోతాయి అనమాట. అందుకని ఇలా లావుగా ఉండే అటుకులనే వేసుకోవాలి. ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా మెంతుల్ని, రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పును వేసుకొని వీటన్నిటిని కూడా శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసేయండి. ఇవన్నీ కూడా ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులోకి తిరిగి నీళ్ళని పోసుకొని ఐదు గంటల సేపు నానబెట్టుకోవాలి. అంతకన్నా ఎక్కువసేపు నానబెట్టొద్దు. సో నేను కూడా ఇక్కడ ఐదు గంటల సేపు నానబెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా, మనకి ఈ పప్పులన్నీ కూడా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఇందులో ఉన్న ఎక్స్ట్రా నీళ్ళన్నీ కూడా తీసేసి నానబెట్టుకున్న బియ్యం పప్పులు మాత్రమే మీ మిక్సీ జార్కి సరిపడా వేసుకోండి. మిక్సీ జార్కి ఫుల్గా వేసుకోవద్దు, సగానికన్నా కొంచెం ఎక్కువగా ఈ బియ్యం పప్పుల్ని వేసుకోండి. వీటిని గ్రైండ్ చేసుకోవడం కోసం అవసరమైన నీళ్ళని ఒకేసారి ఎక్కువగా వేసుకోకుండా కొంచెం కొంచెం నీళ్ళని వేసుకుంటూ పిండిని కొంచెం లైట్గా బరకగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరకగా గ్రైండ్ చేసుకున్నారనుకోండి మీకు దోశ క్రిస్పీగా వస్తుంది అనమాట. వెట్ గ్రైండర్ అవైలబుల్గా ఉన్న వాళ్ళు గ్రైండర్లోనే గ్రైండ్ చేసుకోండి, అప్పుడు మీకు దోశ అనేది ఇంకా టేస్టీగా వస్తుంది. అందరి దగ్గర గ్రైండర్స్ అవైలబుల్గా ఉండవు కాబట్టి నేను ఇలా మిక్సీ జార్లో చేసి చూపిస్తున్నాను. వెట్ గ్రైండర్లో చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా సేమ్ కొలతలు అనమాట. టిఫిన్ సెంటర్ వాళ్ళు అయితే వెట్ గ్రైండర్లోనే ప్రిపేర్ చేస్తారు ఈ పిండిని. సో పిండి అంతా కూడా ఇలా చక్కగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మీ చేత్తోనే ఈ పిండిని బాగా కలుపుకోండి. ఒక రెండు నిమిషాల పాటు పిండిని చేత్తో బాగా కలుపుకున్నారనుకోండి, పిండి చక్కగా తేలిగ్గా అయ్యి మనకి ఫర్మెంటేషన్ అనేది చాలా బాగా జరుగుతుంది అనమాట. సో ఇలా కలుపుకున్న తర్వాత పిండిని కనీసం ఒక ఎనిమిది గంటల సేపు రూమ్ టెంపరేచర్లోనే ఫర్మెంట్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన వెంటనే పిండిని ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఖచ్చితంగా రూమ్ టెంపరేచర్లో ఫర్మెంట్ చేస్తేనే మీకు దోశ అనేది టేస్టీగా వస్తుంది అనమాట. సో ముందు రోజు మీరు చక్కగా మధ్యాహ్నం పూట బియ్యం పప్పులు నానబెట్టేసుకొని నైట్ గ్రైండ్ చేసేసుకున్నారనుకోండి, చక్కగా ఉదయానికల్లా మనకి బ్రేక్ఫాస్ట్లోకి పిండి చూసారా ఈ విధంగా రెడీ అయిపోతుంది. పిండి ఇలా చక్కగా పొంగితే మనకి దోశలు టేస్టీగా వస్తాయి.
ఇలా పులిసిన పిండిని ఒకసారి గరిటతో ఒకే డైరెక్షన్లో కలుపుకోండి. పిండి పులిసిన తర్వాత మీరు ఎలా పడితే అలా కలిపేశారనుకోండి, ఫర్మెంటేషన్ టైంలో పిండిలో ఏర్పడిన గాలంతా కూడా పోయి మీకు దోశ గట్టిగా వస్తుంది అనమాట. అందుకని పిండిని ఇలా ఒకే డైరెక్షన్లో కలుపుకొని ఇందులో నుంచి మీకు కావలసినంత పిండిని వేరొక గిన్నెలోకి తీసుకోండి. మిగిలిన పిండిని ఉప్పు ఏమి వేసి కలపకుండా సేమ్ ఇదే విధంగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారనుకోండి, నాలుగు రోజుల పాటు ఈ పిండితో మీరు ఎలాంటి దోశలు కావాలన్నా కానీ వేసుకోవచ్చు. సో ఇలా కావాల్సినంత పిండి తీసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని అలాగే అవసరమైతే కొద్దిగా నీళ్ళని వేసుకొని దోశల పిండిని ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఈ కన్సిస్టెన్సీలో రెడీ చేసుకోవాలి. గరిటె జారుగా ఉండాలన్నమాట పిండి, మరీ గట్టిగా మరీ పల్చగా ప్రిపేర్ చేసుకోకూడదు. సో మనకి దోశల పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ టిఫిన్ సెంటర్లో ప్రిపేర్ చేసే చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు పల్లీలని వేసుకోండి. ఈ పల్లీలని లో ఫ్లేమ్లోనే ఈ పల్లీల పైన పొట్టు అనేది కొంచెం లైట్గా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. పల్లీలు మీడియంలో కానీ హై ఫ్లేమ్లో కానీ వేయించుకున్నారంటే మీకు చట్నీ టేస్ట్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది. ఖచ్చితంగా ఓపికగా కొంచెం లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. సో పల్లీలు ఇలా చక్కగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక ఆరేడు వరకు పచ్చిమిర్చిని వేసుకోండి. పచ్చిమిర్చిని మీరు తినే కారానికి తగ్గట్టుగా చూసుకొని ఎక్కువ తక్కువ కూడా వేసుకోవచ్చు. పచ్చిమిర్చిని డైరెక్ట్గా వేసుకోకుండా ఇలా తుంచుకొని వేసుకోవాలి. డైరెక్ట్గా వేసుకున్నారంటే ఇవి పేలుతాయి అన్నమాట. సో పచ్చిమిర్చిని వేసుకున్న తర్వాత జస్ట్ ఒక ముప్పై సెకండ్ల పాటు నూనె ఏమీ వేసుకోకుండా వేయించుకోండి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా నూనెను వేసుకొని ఈ పచ్చిమిర్చి పైన కొంచెం తెల్ల తెల్లగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో పచ్చిమిర్చి చూసారా, ఇలా చక్కగా వేగిన తర్వాత వీటిని కూడా మనం ముందుగా వేయించుకున్న పల్లీలను ఒక ప్లేట్లోకి తీసుకున్నాం కదా, సేమ్ ప్లేట్లోకి తీసేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు చట్నీకి తాలింపు పెట్టేసుకుందాము. తాలింపు కోసం ఇదే ప్యాన్లో ఒక టీ స్పూన్ దాకా నూనెను వేసుకొని వేడి చేసుకోండి.
ఒకటి.
నూనె వేడైన తర్వాత పోపు దినుసులను వేసుకోండి. ఆవాలు, మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, అలాగే జీలకర్ర, ఈ నాలుగు పోపు దినుసులను కొద్ది కొద్దిగా వేసుకొని ఒకటి లేదా రెండు ఎండుమిర్చిని ఇలా సగానికి దుంచుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని తాలింపుని చక్కగా లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. సో తాలింపు ఇలా చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు చట్నీని గ్రైండ్ చేసుకోవడం కోసం మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించుకున్న పల్లీలు అలాగే పచ్చిమిర్చి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే మూడు వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా ఉప్పుని, అలాగే చట్నీని గ్రైండ్ చేసుకోవడం కోసం అవసరమైన నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చట్నీని చూసారా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక గిన్నెలోకి తీసుకొని ఇదే మిక్సీ జార్లో కొద్దిగా నీళ్ళని వేసుకొని చట్నీని కొంచెం లైట్గా పలుచగా ప్రిపేర్ చేసుకోండి. చూసారా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న చట్నీలో మనం ముందుగా ప్రిపేర్ చేసిన ఈ తాలింపుని వేసేసుకొని కలుపుకోండి. అంతే, టిఫిన్ సెంటర్లో ప్రిపేర్ చేసే పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే ఏ బ్రేక్ఫాస్ట్ అయినా సరే సర్వ్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. సో మనకి దోశల పిండి రెడీగా ఉంది, అలాగే చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఎంతో ఫేమస్ అయిన ఈ మసాలా ఎగ్ దోశను వేసేసుకుందాము. దోశ కోసం దోశల పెనాన్ని హై ఫ్లేమ్లో వేడి చేసుకోండి. పెనం వేడైన తర్వాత కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని ఈ విధంగా దోశల పెనాన్ని క్లీన్ చేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మాత్రమే దోశను వేసుకోండి. మంటని మీడియంలో కానీ హైలో కానీ పెట్టారంటే మీకు దోశ ఎంత పలచగా కావాలంటే అంత పలచగా స్ప్రెడ్ అవ్వదు అనమాట. లో ఫ్లేమ్లో పెట్టుకుని స్ప్రెడ్ చేసుకుంటే మీకు దోశ పలచగా స్ప్రెడ్ అవుతుంది. దోశ వేసుకున్న వెంటనే మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని మీరు కావాలంటే దీని మీద రెండు కోడిగుడ్లను పగలగొట్టుకొని వేసుకోవచ్చు, లేదంటే ఒక కోడిగుడ్డు కూడా వేసుకోవచ్చు. డబల్ ఎగ్ దోశ కావాలంటే రెండు కోడిగుడ్లను పగలగొట్టుకొని వేసుకోండి. తర్వాత దీని మీద సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా, జస్ట్ కొంచెం సాల్ట్ని వేసుకోండి, మరీ ఎక్కువగా వేసుకోవద్దు. అలాగే ఒక టీ స్పూన్ దాకా కారాన్ని, పప్రికా పౌడర్ అని మనకి మార్కెట్లో దొరుకుతుంది అనమాట, ఆ పప్రికా పౌడర్ని కొద్దిగా వేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ దాకా ధనియాల పొడి, కొద్దిగా ఆయిల్ని కానీ లేదంటే నెయ్యిని కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి వేసుకొని ఈ దోశ అంతా కూడా చక్కగా మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలిసే విధంగా స్పూన్తో దోశ అంతా కూడా ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ దోశ ఒకవైపు చక్కగా కాలిన తర్వాత దీన్ని రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు మాత్రం ఎక్కువసేపు ఈ దోశని ఫ్రై చేసుకోకూడదు. ఈ ఎగ్గులో ఉన్న మాయిశ్చర్ అంతా కూడా పోయిందంటే మీకు దోశ అనేది గట్టిగా వచ్చేస్తుంది అనమాట. జస్ట్ మనకి పచ్చిదనం పోయేంత వరకు మాత్రమే దోశని రెండో వైపు చక్కగా కాల్చుకొని ఈ దోశని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. దోశ చూసారా, మంచి కలర్ఫుల్గా టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదే విధంగా మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసుకోండి. ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ దోశల్ని మనం ప్రిపేర్ చేసిన ఈ టిఫిన్ సెంటర్ చట్నీతో సర్వ్ చేసుకోండి. సో తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీకు ఈ మసాలా ఎగ్ దోశ రెసిపీ నచ్చితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని yummy and tasty breakfast recipes కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.